నా పేరు కోనేటి నరసింహారావు. నేను 24 సంవత్సరాల విద్యా వృత్తిలో ఉన్నాను. ఈ విద్యా వృత్తిలో పేదవాడికి సహాయం చేయాలన్న ఆలోచనతోటి 2013లో నేను కాలేజీ డైరెక్టర్ అయిన దగ్గర నుండి కూడా 2024 వరకు ప్రతి సంవత్సరం పేద విద్యార్థులకు ఉచితంగా విద్య అందిస్తున్నాం. అలాగే ఈ విద్యా సంవత్సరం ఎంసెట్, నీట్ అనే కోచింగ్ని మన palnadu లో పేద పిల్లలకు అందించాలనే లక్ష్యంతో మేము ఈ సంవత్సరం ప్రారంభించాం. ఈ ఎంసెట్ కోచింగ్లో ఎంతోమంది వేరు వేరు కాలేజీ చదివినటువంటి విద్యార్థులు కూడా మా దగ్గర విద్యను తీసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే వాళ్ళు చదువుకున్న కాలేజీలో వేలకు వేలు ఫీజులు కట్టి చదువుకొని ఎంసెట్కి మళ్ళీ సపరేట్ ఫీజులు తీసుకుంటున్నారు. అలాంటిది ఏం లేకుండా కేవలం మా దగ్గర చదువుకున్న విద్యార్థులతో పాటు బయట పిల్లలకు కూడా మేము ఉచితంగా ఎంసెట్ కోచింగ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు మా మీద నమ్మకంతో పంపించినందుకు వారికి ధన్యవాదాలు ప్రత్యేకంగా. ఎందుకంటే పేదవాడు ఎక్కడున్నా విద్యను అందించాలనే ఆలోచన ఉన్నటువంటి ఇదిలో మేము మొదలుపెట్టినటువంటి గత 5 సంవత్సరాలుగా ఇంటర్మీడియట్ విద్య కూడా కేవలం 10,000 రూపాయలతోటి బుక్స్, బట్టలు ఇచ్చి 2 సంవత్సరాల విద్యని అదేవిధంగా అందిస్తూ ఎలాంటి ఫీజు పెరుగుదల లేకుండా రాష్ట్ర స్థాయి ర్యాంకులు తీసుకొచ్చినటువంటి మమ్మల్ని గ్లోబల్ ప్రసారాలతోటి కొంతమంది ఇది చేస్తున్నారు. కాబట్టి ఈ విద్యా సంవత్సరం మేము ఎంసెట్ కూడా మా దగ్గర జరుగుతుంది అని ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈసారి బయట కాలేజీ విద్యార్థులకు కూడా మా యొక్క సంస్థలో కోచింగ్ ఉచితంగా అందించాం. దానికి చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పాల్గొన్నారు, ఎంతో ఆనందదాయకంగా ఉంది. మీ అందరి ఆశీస్సులతో మీ యొక్క పేద విద్యార్థులు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పి మరి యొక్క అడుగు ముందుకేసి వారి యొక్క భవిష్యత్తుగా ఆలోచించే విధంగా చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను.
నా పేరు అబ్దుల్ మజీద్. నేను Piduguralla నుంచి వస్తున్నాను. ఇక్కడ KNR విద్యా సంస్థలో EAMCET కోచింగ్ ఫ్రీగా చెప్తున్నారు.
దివ్యశ్రీ, నేను చివారిపాలెం నుంచి KNR విద్యా సంస్థలకు EAMCET కోచింగ్ తీసుకోవడానికి వస్తున్నాను. KNR విద్యా సంస్థల డైరెక్టర్ కోనేటి నరసింహారావు సార్ గారు మాకు ఉచితంగా EAMCET కోచింగ్ చెప్తున్నారు. EAMCET కోచింగ్ బాగా అర్థమయ్యేలా చెప్తున్నారు. మాకు ఎంసెట్లో మంచి ర్యాంక్ వస్తుందని ఆశిస్తున్నాము.
నా పేరు ఎం జ్యోత్స్న. నేను KNR విద్యా సంస్థలో EAMCET కోచింగ్కి వచ్చాను. ఇక్కడ మాకు బాగా చెప్తున్నారు. ఇక్కడ డైరెక్టర్ సార్ మా దగ్గర ఉచితంగానే చెప్తున్నారు. ఒక్క ఫీజు కూడా తీసుకోలేదు. ఇక్కడ బాగా చెప్తున్నారు. మాకు ర్యాంక్ వస్తుందని ఎంసెట్లో మేము నమ్ముచున్నాము.
నా పేరు కౌశిక్, నేను జానపాడు నుంచి వచ్చాను. ఇక్కడ KNR విద్యా సంస్థలో నేను ఉచితంగా EAMCET క్లాసులు తీసుకుంటున్నాను. ఇక్కడ నరసింహరావు సార్ గారు మా దగ్గర ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఫ్రీగా EAMCET క్లాసులు చెప్తున్నారు. మాకు బాగా అర్థమవుతుంది. మా స్నేహితులతో పాటు కలిసి ఇక్కడికి వచ్చాను. మాతో పాటు ఇంకా ఆడపిల్లలు కూడా వచ్చారు. బాగా అర్థమవుతున్నాయి. మాకు ర్యాంకులు వస్తాయని ఆశిస్తూ ఇక్కడ చదువుకుంటున్నాం.
నా పేరు సతీష్ కుమార్. నేను KNR విద్యా సంస్థల్లో ఫ్రీగా ఉచితంగా EAMCET కోచింగ్ తీసుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. KNR నరసింహరావు సారు ఫ్రీగా చెప్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు ఈ శ్రీనివాస్, మాది పాతగణేశ్వరపాడు. నేను ఈ సంవత్సరం KNR విద్యా సంస్థల వారి Free Eamcet Coaching కోసం ఈడ చదువుకుంటున్నాను. కె నరసింహారావు సార్ గారు EAMCET కోచింగ్ ఫ్రీగా ఉచితంగా బాగానే చెబుతున్నారు. మాకు బాగా అర్థమవుతుంది. ఇంకా నా స్నేహితులు చాలామంది ఉన్నారు వెనక, ఫ్రీగానే చెబుతున్నారు. మాకు బాగా అర్థమవుతుంది.
నా పేరు హరిప్రియ, నేను అనుపాల నుంచి వస్తున్నాను. ఇక్కడ ఎంసెట్లో కోచింగ్ ఫ్రీగా చెప్తున్నారు. KNR విద్యా సంస్థల డైరెక్టర్ గారు కోనేటి నరసింహారావు సార్ గారు ఫ్రీగా EAMCET క్లాసులు చెప్తున్నారు. బాగా అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. మా ఫ్రెండ్స్ కూడా మాతో పాటు ఇక్కడే జాయిన్ అయ్యారు, చదువుకుంటున్నారు. బాగా అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. మాకు ఖచ్చితంగా EAMCET ర్యాంక్ వచ్చిద్దని కోరుకుంటున్నాం మేము.
నా పేరు యజ్ఞేశ్వరి, నేను Piduguralla నుంచి వస్తున్నాను. ఇక్కడ EAMCET కోచింగ్ ఫ్రీగా ఇస్తున్నారంటే వచ్చాను. ఇంటర్మీడియట్ కూడా నేను KNR విద్యా సంస్థల్లో చదివాను. Sirs director Koneti Narasimha Rao sir ఫ్రీగా EAMCET కోచింగ్ ఇస్తున్నారు. ఇక్కడ బాగా చెప్తున్నారు. సార్స్ కూడా అర్థమయ్యేటట్టు బాగా చెప్తున్నారు. ఎంసెట్లో ర్యాంక్ మంచి ర్యాంక్ వస్తుందని భావిస్తున్నాను.
నా పేరు వి శ్రావణి, మాది Piduguralla. KNR College వాళ్ళు మాకు EAMCET కోచింగ్ ఇస్తున్నారు. వాళ్ళు మా దగ్గర ఏ డబ్బులు తీసుకోకుండానే మాకు EAMCET కోచింగ్ ఇస్తున్నారు. ఇక్కడున్న సార్స్ అందరు కూడా మాకు EAMCET చాలా బాగా చదువుతున్నారు. నాతో పాటు మా ఫ్రెండ్స్ అందరు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వింటున్నారు. సార్స్ అందరు కూడా మాకు అర్థమయ్యేటట్టు చాలా బాగా చదువుతున్నారు. మాకు EAMCET ర్యాంక్స్ వస్తాయని మేము అనుకుంటున్నాం. కంపల్సరీ మాకు వస్తాయి.
అందరికీ నమస్కారం. నా పేరు కె అశోక్ కుమార్. మా ఊరు పెదగ్రహారం. నేను Piduguralla లో ఉన్న KNR విద్యా సంస్థలో ఫ్రీగా EAMCET కోచింగ్కి వచ్చాను. KNR అధినేత నరసింహారావు గారు మా వద్ద ఏం ఆశించకుండా ఫ్రీగా చెప్తున్నారు EAMCET కోచింగ్. బాగుంది ఇక్కడ. మాతో పాటు మా స్నేహితులు ఎంతోమంది చేరారు. వాళ్ళు కూడా చాలా బాగా వింటున్నారు. మాకు ఈ సంవత్సరం గ్యారంటీగా ర్యాంక్ వస్తుందని ఆశిస్తూ మేము ఇక్కడ చదువుతున్నాం. ఆయన రూపాయి కూడా ఆశించకుండా మమ్మల్ని ఫ్రీగా చేర్చుకున్నారు. ఎంతమందిని కావాలంటే అంతమందిని చేర్పించుకుంటానన్నారు కూడా. ఇంకా ఎవరైనా ఉంటే చేర్పించుకుంటామని కూడా చెప్పారు. ధన్యవాదాలు.